ప్రాచీన భారతీయ నాడీ వైద్యం. ఈ రోజు మనము సిద్ధ మహర్షి హెర్బల్ హెల్త్ కేర్ కి అయితే వచ్చామండి. లాస్ట్ టైం మనము వీడియో చేసాం విజయవాడది, చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. సో మళ్ళీ ఎందుకు వచ్చారు అని మీకు డౌట్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఎందుకు వచ్చానంటే సిద్ధ మహర్షి హెర్బల్ హెల్త్ కేర్ ఇప్పుడు ఎస్ఎన్ హెర్బల్ హెల్త్ కేర్ గా అయితే పేరు మార్చబడింది. మరి పేరు ఇక్కడ మారలేదు కదా అనిపిస్తుంది కదా. సో కరెక్ట్ గా దీనికి ఆపోజిట్ బిల్డింగ్ లోనే మీకు ఎస్ఎన్ హెర్బల్ హెల్త్ కేర్ అని కనిపిస్తుంది చూడండి. సో మీకు ఈ డీటెయిల్స్ అన్ని చెప్దామని ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చేసాను. ఇది విజయవాడలో అండి, శిఖామణి సెంటర్, ప్రజాశక్తి నగర్ వస్తుంది. సో మీరు చూసారు కదా బిల్డింగ్ కూడా ఈ లోపల గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటుంది అనమాట. మాట్లాడదాం ఒకసారి వెళ్ళి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లోనే అండి, లోపలికి వెళ్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అమ్మా, బాగున్నారా మీరు?
బాగున్నాను సార్. అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు మన దగ్గర ఈ ట్రీట్మెంట్స్ అవి చూడలేదు.
ఉమ్.
దేని దేనికి ఇస్తున్నారు ట్రీట్మెంట్స్ వచ్చి?
అది వచ్చి వర్మ టెక్నిక్ అమ్మా. అది వచ్చి తమిళనాడులో వర్మ టెక్నిక్ అంటారు, వర్మ పద్ధతి. మన కేరళలో కూడా దాన్ని వర్మ టెక్నిక్ అని పిలుస్తారు. ఆ పద్ధతి ద్వారా కొన్ని రకాల నొప్పులకి మనం అది సజెస్ట్ చేస్తున్నాము. ఆ టెక్నిక్ ద్వారా ఏంటంటే ఇంకా కొంచెం ఈజీగా మన ప్రాబ్లం సాల్వ్ చేసేదానికి ట్రై చేస్తున్నాము.
అంటే పైనుంచి ఇప్పుడు ఇవి ఉంటాయి ట్రీట్మెంట్స్, లోపల నుంచి కూడా మెడిసిన్ ఇస్తుంది.
ఆ, మీకు ఇంటేక్ మెడిసిన్ ఇస్తున్నాంగా, దానికి సపోర్టివ్గా మర్మ టెక్నిక్ ద్వారా, అంటే కేరళలో వర్మ అంటారు, తమిళనాడులో వర్మ అంటారు, బట్ ఆ పద్ధతి ద్వారా, వర్మ పద్ధతి ద్వారా మనం ఏం చేస్తున్నాం అంటే, ఇప్పుడు మోకాళ్ళ నొప్పి తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మోకాళ్ళ నొప్పి తీసుకుంటే ఈ మోకాళ్ళలో కార్టిలేజ్ జరిగిపోయి కార్టిలేజ్ ప్రాబ్లం వచ్చేసి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఈ పద్ధతిలో అవునవును అవును అవును
ఇప్పుడు మన దగ్గర మందులు వాడుతున్నారు కదా, ఒక twenty five days thirty days మనం సజెస్ట్ చేసి ఇస్తున్నాం కదా, అప్పటి వరకు కూడా పెయిన్ బేర్ చేయలేకపోతున్నారు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ మూలికలకు సంబంధించిన పౌడర్, కొన్ని రకాల మూలికలు, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఆ, కొన్ని కొన్ని చూర్ణాస్ ఉన్నాయిగా, అవన్నీ కూడా కలిపి ఒక పౌడర్ లాగా ఫామ్ చేసి మొత్తం ఏం చేస్తున్నాం, పేస్ట్ లాగా ఫామ్ చేసి ఒక మన బ్యాండెడ్ క్లాత్స్ ఉన్నాయిగా దాంతోనే పట్టులాగా పూసేసి ఒక three days five days stiff గా ఉండేలాగా మనం దాన్ని బ్యా- కట్టేసి ఇస్తున్నాం.
అవునవును.
కట్టేయడం వలన మనం ఇస్తున్న మెడిసిన్ కూడా ఈ కార్టిలేజ్ కి వచ్చి సపోర్ట్ చేస్తూ, ప్లస్ మనం క- వేసే కట్టు కూడా దానికి కదలకుండా కొన్ని రోజులు మనం అలా ఉంచామంటే స్ట్రెస్ పడకుండా ఉంటుంది.
ఎక్కువ స్ట్రెస్ పడకుండా ఉంటుంది దాని మీద.
ప్లస్ మనకు వచ్చి ఆ జాయింట్ వచ్చేసరికి మూవ్మెంట్ ఉండదు కా, ఆ మూవ్మెంట్ ఉండకపోవడం వలన మనకు కొద్దిగా సపోర్ట్ దొరుకుతుంది.
అవును, సపోర్ట్ ఉంటుంది. అవును
ఈ మెడిసిన్ కూడా క్విక్ గా రిజల్ట్ రావడానికి సపోర్ట్ చేస్తుంది.
అవును.
ఉమ్. అది చా ఆ, ఇది కూడా మాకు కొంచెం బాగా అనిపించింది, అందుకే పేషెంట్స్ కి మనం సజెస్ట్ చేస్తున్నాం.
అట్లా ఈ రెండు టెక్నిక్స్. ఓకే.
మంచి రిజల్ట్ ఉంది దీంట్లో. చాలా మంది కూడా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చాలా బాగుందని చెప్తున్నారు.
ఇంకా ఏ ఏ ట్రీట్మెంట్స్ తీసుకొచ్చారు?
మరి బ్యాక్ పెయిన్ కూడా ఇస్తున్నాం. లంబర్ రీజియన్ లో మనకి ఆల్రెడీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవునవును.
ఇప్పుడు ఉండే పెద్ద లేదు, అందరికీ ప్రాబ్లం వస్తుంది.
అసలు చిన్న లేదు పెద్ద లేదండి, అందరికీ బ్యాక్ పెయిన్.
ఆ బ్యాక్ పెయిన్ రిలేటెడ్ గా, సయాటికా రిలేటెడ్ గా, and knee sorry ankle pains వస్తున్నాయి.
అవును. యాంకిల్ పెయిన్స్, అవును.
యాంకిల్ పెయిన్స్ వస్తున్నాయి. ఈ మధ్య లేడీస్కి అయితే మరీ హెవీ, ఎక్కువ మంది లేడీస్ వచ్చి ఈ ప్రాబ్లం కోసమే వస్తున్నారు.
ఉమ్, అవును. ఓకే.
స్పెసిఫిక్ గా మడం నొప్పి అని అలాగా రకరకాలుగా ఉంటున్నాయి, అన్ని వస్తున్నాయి.
అవును. ఉమ్,
సర్వైకల్ రీజన్ లో కూడా ఇస్తున్నాము.
ఉహు,
సర్వైకల్ రీజన్ లో థెరపీ చేస్తున్నాము, పట్టులాగా ఏం చేయడం లేదు.
ఉహు, ఓకే ఓకే.
ఆ నీ పెయిన్ కి బ్యాక్ పెయిన్ కి మనం పట్టులాగా సజెస్ట్ చేస్తున్నాము.
ఉమ్,
మామూలు థెరపీస్ ఉన్నాయి, వర్మ థెరపీస్ ఉన్నాయి, వర్మ టెక్నిక్ ద్వారా.
ఉహు,
మన ఆంధ్రాలో చాలా తక్కువ, తమిళనాడులో ఇది బాగా ప్రాచుర్యం పొందినదే.
ఉమ్, ఉహు, ఓకే. ఉమ్, ఇప్పుడు ఎలా ఉంది సార్? ఇప్పుడు మామూలుగా వస్తున్నారు కదా పేషెంట్స్, వాళ్ళకి చేస్తున్నారు కదా, ఎలా ఉంది అంటున్నారు దానివల్ల యూస్ అయింది?
చాలా మంచి రిజల్ట్. అది వచ్చి మీకు ఈ మెడిసిన్ తో పాటుగా థెరపీ తీసుకోవడం వలన మీకు ఏమవుతుందంటే, మీకు ఏ అయితే పాయింట్స్ ఉంటున్నాయో మనకి రకరకాల వర్మలో చాలా రకాల పాయింట్స్ ఉన్నాయి.
ఉమ్, అవునవును. ఉమ్,
ఆ పాయింట్స్ కి స్టిమ్యులేట్ చేస్తున్నాంగా మనం, బ్లడ్ సర్క్యులేషన్ మూవ్మెంట్ చేస్తున్నాంగా.
ఉమ్, అవునవును. ఉమ్,
అలాగే ఈ మెడిసిన్ ఫుడ్ లాగా సపోర్ట్ చేస్తూ ఈ స్టిమ్యులేషన్స్ కూడా మనం ఇవ్వడం వలన మనకి బాడీకి ఎనర్జీకి ఎనర్జీ వస్తుంది.
అవును. ఉమ్, ఉమ్,
ప్లస్ ఆ స్టిమ్యులేషన్ వలన సర్క్యులేషన్ పెరుగుతుంది.
ఓకే.
సర్క్యులేషన్ పెరగడం అంటే మీకు తెలుసు కదా, సర్క్యులేషన్ పెరగడం అంటే ఆటోమేటిక్గా బాడీ కొంచెం రెజనరేట్ అవుతుంది.
బ్లడ్ సర్క్యులేషన్ ఉమ్, యాక్టివ్ అవుతుంది. ఉమ్, ఉమ్, అవును.
రెజనరేట్ అవగానే మనకు ఒక శక్తి పొందిన ఫీలింగ్ వస్తుంది.
ఉమ్,
ఆటోమేటిక్గా పేషెంట్ సాటిస్ఫై అవుతారు.
ఓకే సార్, అలాగే చాలా మందికి ఇప్పుడు హెడ్ ఏక్ అనేది కామన్ అయిపోయింది. ఎక్కువ మందికి హెడ్ ఏక్ అంటున్నారు. అంటే అది రకరకాలు ఉండొచ్చు, సైనసైటిస్ వల్ల రావచ్చు, ఇంకా ఏదైనా ఇష్యూ వల్ల రావచ్చు. దీనికి సంబంధించి ఏమైనా ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు?
అవునమ్మా, ఉంది. ఇప్పుడు సైనసైటిస్ రిలేటెడ్గా ఉంటే ఒక ట్రీట్మెంట్ ఇస్తాం. కాన్స్టిపేషన్ ప్రాబ్లం వల్ల, ఇతరత్ర డైజెస్టివ్ ఇష్యూస్ వల్ల, పిత్తం ఎక్కువైపోవడం వల్ల, ఇలాంటి రీజన్స్ వల్ల వస్తే మనం ఒకలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తాం. బట్ మీకు వచ్చి పర్మనెంట్ క్యూర్ మన దగ్గర హెడేక్ అయితే ఉంది.
ఉందా?
అదే టూ త్రీ మంత్స్ పట్టచ్చు, కొంతమందికి పేషెంట్ కండిషన్ బట్టి త్రీ ఫోర్ మంత్స్ పట్టచ్చు.
అదే. ఉమ్. అలాగే చాలా మందిలో ఇప్పుడు ఈ పెరాలసిస్ అనేది కూడా కామన్ గా చూస్తూ ఉన్నాం. అసలు దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అంటారు? అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడి వాడి చాలా మంది విసిగిపోయి ఉంటారు. ఆ, ఇన్- ఇందులో మెడిసిన్ క్యూర్ అయ్యేది ఉందా ఛాన్స్?
క్యూర్ అవుతుందమ్మా. ఇప్పుడు జనరల్గా వచ్చేసి ప్యారలైటిక్ వచ్చేసరికి పక్షవాతం వచ్చిన మొదటి సంవత్సరం లోపల కనుక వస్తే మనం దాదాపుగా నైంటీ పర్సెంట్ క్యూర్ చేయొచ్చు.
మొదటి సంవత్సరంలో. ఉమ్,
బ్రెయిన్ హ్యామరేజ్ అదంటే కొంచెం టఫ్ ఇష్యూ, బట్ మనం ట్రై చేస్తున్నాం.
ఉమ్,
కొన్ని కొన్ని కేసెస్ ఉన్నాయి మన దగ్గర.
ఉమ్,
బట్ అలాగే పక్షవాతం వచ్చి కొంచెం లేట్ అయ్యి ఉన్న వాళ్ళకి కొంచెం క్రమంగా మనం ఒక పద్ధతి ద్వారా పద్ధతిగా ఒక పద్ధతి ద్వారా ఇస్తున్నాము.
ఉమ్, ఉమ్,
ఇది మెయిన్గా వచ్చి మనము థెరపీ చేస్తున్నాం పారాలైటిక్ కేసెస్లో.
ఉమ్, ఉమ్,
ఆ థెరపీ ద్వారా కొంతమందికి సపోర్టివ్గా అనిపిస్తుంది.
ఉమ్,
మెడిసిన్ కూడా కల్పిస్తున్నాం కాబట్టి మన సర్క్యులేషన్ రిలేటెడ్గా, ఎనర్జీ రిలేటెడ్గా కూడా దానికి సపోర్ట్ చేస్తూ బాడీ కండిషన్ బేరీజ్ వేసుకొని దాని ద్వారా థెరపీని కూడా సజెస్ట్ చేస్తున్నాం.
అవును. ఉమ్,
ఏ ఏ మూమెంట్స్లో ఏ ఏ టైంలో చేయాలి, అలాగే పేషెంట్స్కి అపాయింట్మెంట్ ఇస్తున్నాము, ఈ ఈ టైంకి రండి, మీరు ఈ టైంలో వచ్చి ఒక half an hour one hour మీకు డాక్టర్ గారు వచ్చి స్టిమ్యులేట్ చేస్తారు ఈ మీ పాయింట్స్ని.
ఓకే. ఉమ్, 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 ఉమ్.
థెరపిస్ట్ ఉన్నారు మన దగ్గర, తెలుసు కదా, మీరు ఇంతకు చూశారు కదా ఆల్రెడీ.
అవునవును, చూసాను. అవును.
స్టిమ్యులేట్ చేస్తారు, అది నార్మల్ అయిపోతుంది.
ఉమ్,
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా చాలా మందికి మనం ఇంతకు ముందే చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు థెరపీ కూడా యాడ్ అయింది కదా, ఇంకేదన్నా బెటర్గా మనం చేయొచ్చు, ఇంకా చేయొచ్చు.
అవును. ఉమ్, అవును. ఉమ్. మెడిసిన్స్ తో కంటే ఈ థెరపీ కూడా యాడ్ అయితే ఇంకొంచెం బెటర్మెంట్ ఎక్కువగా ఉంటుంది.
థెరపీ కూడా యాడ్ అయింది కదా, ఇంకా బెటర్గా మనం మనం దాని రిజల్ట్ కూడా చూడొచ్చు.
ఉమ్, చూడొచ్చు.
ప్రకారం మీరు చూస్తున్నట్టు లంబార్ రీజియన్ ప్రాబ్లం ఉన్నది. ఎందుకంటే చాలా రోజులు ఉండే ప్రాబ్లం, క్రానిక్ ఉన్నాయి. అందుకే ఈ ప్రాబ్లం గురించి మనం చూడాలంటే కొంచెం ట్రీట్మెంట్ కూడా కొంచెం లాంగ్ తీసుకుంటేనే ఇది క్యూర్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో వచ్చి ఇప్పుడు L four L five region చూపింది, నడుము నుంచి ఆ బ్యాక్ బోన్ జాయిన్ చేసే ప్లేస్ వచ్చి కొంచెం ప్రాబ్లం అయింది. అందుకే దాని గురించి మనం మెడిసిన్ ఇవ్వడం ప్లస్ లైట్గా థెరపీ కూడా చేస్తూనే దీన్ని కంట్రోల్ అవుతుంది. మీకు అదే మీకు కొంచెం రెగ్యులర్గా మీరు మెడిసిన్ వాడితే దీనికి సొల్యూషన్ ఉన్నాయి, మంచి సొల్యూషన్ ఉంది. కాలు కూడా వాపులు వస్తుంది, అది తగ్గాలంటే మీరు కొంచెం కంటిన్యూస్ మెడిసిన్ వాడండి. వాడుతూ ఉంటే మీకు కన్ఫామ్గా ఇది క్యూర్ అవుతుంది. అంటే నడుము నుండి ఆ బ్యాక్ బోన్ ఉంది కదా, అది మీకు లైట్గా ఇలా బెండ్ అయింది. ఇప్పుడు స్ట్రైట్గా ఉన్నది వేరే సిమ్టమ్. అవును, అది బెండ్గా అయినది వల్ల సర్క్యులేషన్ కరెక్ట్గా జరగలేదు. అప్పుడు లైట్గా నడండి చూస్తాం, నడిచి చూపియండి. నడిచేది కూడా ఇట్లా బ్యాలెన్స్, అప్పుడు నొప్పి ఎక్కువ అవుతుంది. సరే రండి కూర్చోండి. కొంచెం నిదానంగా మనం మెడిసిన్ ఇస్తూ ఉంటే వాడుతూ ఉంటే పక్కాగా మీకు క్లియర్గా దీనికి సొల్యూషన్ దొరుకుతాయి, బాగా క్యూర్ అయిపోతుంది. ఓకేనా? కొంచెం రండి, మందులు వాడండి. ఇప్పుడు థెరపీ కూడా చేసుకోండి. ఆయన థెరపిస్ట్ ఉంటాడు సపరేట్గా, డాక్టర్ పక్కాగా కరెక్ట్ అయిన మెడిసిన్ రాస్తారు. థెరపీ ప్లస్ ఈ మెడిసిన్ కరెక్ట్గా కలిపి ఒక మూడు నెలలు నాలుగు నెలలు వాడుతూ ఉంటా బాగా రిజల్ట్ చూడవచ్చు. ఓకేనా?
మీరు చూస్తున్నారు కదా, బాడీని ఇలా స్టిమ్యులేట్ చేస్తూ రక్త ప్రసరణ అనేది పెంచే విధంగా, ఆయా పార్ట్స్ లో ఉన్న పెయిన్స్ కి రిలీఫ్ వచ్చే విధంగా మనకి ఈ విధంగా అయితే థెరపీ అయితే ఉంటుంది. సో ఇక మీరు థెరపీని చూసేయండి.
Bring down your legs.
అలాగే చాలా మంది పేషెంట్స్ లేడీస్ వస్తూ ఉంటారు కదండి, డాక్టర్ గారితో చెప్పుకోవాలి అన్ని ప్రాబ్లమ్స్ అంటే కొంత ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి లేడీ డాక్టర్ ని కూడా అపాయింట్ చేశారండి. సో మీరు ఏదైనా సమస్యలు, లేడీస్ కి సంబంధించిన సమస్యల గురించి మాట్లాడాలి అనుకుంటే డాక్టర్ గారితో చక్కగా మనము అంటే ఫ్రీగా మాట్లాడుకోవచ్చు అనమాట. సో దాని గురించి లేడీ డాక్టర్ ని కూడా ఇక్కడ అపాయింట్ చేశారు. మేడం నమస్తే అండి.
నమస్తే, నా పేరు doctor Parvathi Reji. I'm from Kerala, B S M S doctor.
సరే, పట్టి గురించి చెప్పారు కదా, ఇది ఇందాక మనం వచ్చినప్పుడు ఆయిల్ థెరపీ కూడా ఏదో చేస్తున్నారు కదా, అవి వేటితో చేస్తారు, ఎలా చేస్తారు?
అవునమ్మా, ఇది వచ్చి సమ్ టైమ్స్ వచ్చి మన హ్యాండే సరిపోతుంది, కొన్ని కొన్నిసార్లు హ్యాండ్ ఒకటి సరిపోతుంది. వర్మ టెక్నిక్ వర్మ టెక్నిక్ ద్వారా చేసినప్పుడు ఓన్లీ హ్యాండ్ ప్రెషర్ సరిపోయినప్పుడు మనం ట్రెడిషనల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, కొన్ని వుడెన్ కావచ్చు అండ్ దీని రిలేటెడ్గా ఉన్నాయి కదా, ఇవన్నీ కావచ్చు.
అవును, ఇది కూడానా?
ఇది వచ్చి డాల్ఫిన్ మసాజ్ అమ్మా. ఇది వచ్చి అవసరమైనప్పుడు అంటే ప్రెషర్ ఎక్కువ కావాల్సినప్పుడు మనం యూజ్ చేసుకుంటాం, అన్నిసార్లు యూజ్ చేయము.
ఓకే.
నార్మల్గా మనకి ఎంత ఫోర్స్ చేస్తే ఎంత బాడీ కండిషన్ చూసి దాని రిలేటెడ్గా మనం చేస్తాం. ఎక్కడ కూడా అన్వాంటెడ్ ఫోర్స్ ఇవ్వము, ఓకేనా. ఎంత ప్లెజెంట్గా పేషెంట్ కూడా దీనివల్ల కాంట్రా ఇండికేషన్స్ రాకుండా మేము చూసుకోవాలా.
అవును.
మా బాధ్యత ఏంటంటే వాళ్ళు చెప్తుంటారు కొంతమంది కొంచెం ఫోర్స్గా చేయండి అని కూడా, మేము అప్పుడు కూడా దాన్ని బ్యాలెన్సింగ్గా చేసి పేషెంట్కి సరైన మందులు కూడా ఇచ్చేసి రెండు బ్యాలెన్స్ చేసి మనం ఈ ట్రీట్మెంట్ అనేది ఇలా కొలాబరేట్ చేస్తున్నాం.
సరే, ఇప్పుడు ఈ కాళ్ళ నొప్పులకి వాటికి పట్టి వేస్తా ఉన్నారు కదా, హెర్బల్ పట్టి, అది ఎలా వేస్తారు ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
అవును, ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు నుంచి మన దగ్గర వచ్చి ఈ హెర్బల్ మెడిసినల్ హెర్బల్స్ దానికి సంబంధించిన ఒక పౌడర్ ఉంటుంది.
పౌడర్.
ఈ పౌడర్ని ఇలాగా మేము ప్రిపేర్ చేస్తున్నాము.
ఓకే,
చాలా రకాల హెర్బ్స్ని, మెడిసినల్ హెర్బ్స్ని మనం దీంట్లో కలిపేసి ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం ముందుగానే.
అన్ని కలిపి ఇలా ప్రిపేర్ చేస్తారు.
ముందుగా దాన్ని ప్రిపేర్ చేసిన తర్వాత మనం దాన్ని ఇలాగా ముద్దగా చేసుకొని ఇలాగా ఒక ముద్దలాగా చేసుకొని ఈ పౌడరేనమ్మా, ఆ పౌడర్ని ఇలాగ ముద్దలాగా చేసుకొని
ఈ పౌడర్ ఏనా అది? ఈ పౌడర్ అలా ముద్దలే. ఓకే.
ఇలాగ ముద్దలాగా చేసుకుంటాం. ఈ ముద్దలాగా ఇలా చేసుకున్న తర్వాత మనం ఏ ప్రాంతంలో అయితే సమ్ ఇష్యూస్, ఇందాక మీకు నీ పెయిన్ అని చెప్పాను, లంబార్ పెయిన్ అని చెప్పాను, ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి.
అవును.
మజిల్ టేర్, మనకి చర్మం అక్కడ చిన్న పగుళ్ళ ఏదో చిన్న ప్రాబ్లం వస్తుంది, మజిల్ టేర్ వస్తుంది.
అవును.
అలా వచ్చినప్పుడు లోపల అలాంటి సిచ్యువేషన్స్కి, యాంకిల్స్కి, మెయిన్గా ఇందాక చెప్పినట్టుగా మోకాళ్ళకి, లంబార్కే కాకుండా ఇవి కూడా మనకి సపోర్ట్గా ఉంటుంది.
అవును.
చాలా రోజులుగా ఒక చోట స్వెల్లింగ్ ఉంటుంది, అది తగ్గదు, చాలా రోజులు చాలా విధాలుగా ఇబ్బంది పడుతుంది.
అవును.
అలాంటి వాళ్ళకి ఈ హెర్బల్ మెడిసినల్ హెర్బల్స్ ద్వారా తయారు చేసిన ఈ పౌడర్ని మనము ఒక పట్టులాగా వేసి కొన్ని రోజులు, ఒక మూడు రోజులు కావచ్చు, ఐదు రోజులు కావచ్చు, మన థెరపిస్ట్ చెప్తారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఒక అలా ఉంచుకున్నప్పుడు చాలా మంచి రిజల్ట్స్ మనం ఆల్రెడీ చూసాం.
ఓకే.
అందువలన మేము దీన్ని కూడా పేషెంట్స్ రెగ్యులర్గా సజెస్ట్ చేయడానికి కూడా మేము కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం.
ఓకే.
ఓకే, ఇంకా కూడా దీనికి స్వెల్లింగ్ మెయిన్గా ఇది చాలా వరప్రసాదంగా అయింది మనకి. ఈ ఇప్పుడు మనకి వన్ వీక్ మెడిసిన్ వాడిన తర్వాత మాకు స్వెల్లింగ్ తగ్గలేదని భయపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ముందుగా పట్టి వేసుకొని మెడిసిన్ కూడా తీసుకుంటే మీకు స్వెల్లింగ్ కూడా సపోర్టివ్గా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. బాగా పనిచేస్తుందా? ఓకే. సిద్ధ మహర్షి వారి S N herbal health care Vijayawada branch చూశారు కదండి. ఇప్పుడు విజయవాడతో పాటుగా వీళ్ళకి ఇంకా కొన్ని బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. విజయవాడలో ఉంది, అలాగే కాకినాడ, ఏలూరు, భీమవరం, మదనపల్లి, వీటితో పాటుగా కొత్తగా ఖమ్మంలో కూడా స్టార్ట్ చేయబోతున్నారండి. మనకి సోమవారం, మంగళవారం వచ్చేసి విజయవాడ బ్రాంచ్ లో అయితే అందుబాటులో ఉంటారు. బుధవారం వచ్చేసి కాకినాడలో ఉంటారండి. అలాగే గురువారం భీమవరంలో ఉంటారు. శుక్రవారం ఏలూరులో ఉంటారు. తర్వాత ఆదివారం వచ్చేసి మనకి మదనపల్లిలో అయితే అందుబాటులో ఉంటారు. అలాగే కొత్తగా మనకి ఖమ్మంలో కూడా స్టార్ట్ చేస్తున్నారు కదా, దాని అప్డేట్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తాను. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్స్, అంటే ఏ ఏ బ్రాంచ్ లో ఎప్పుడెప్పుడు అందుబాటులో ఉంటారు అనేది మీకు స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్స్ కి కాల్ చేయండి. ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా వివరంగా తెలుసుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో చూసారు కదా, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.